చాలామంది పేరెంట్స్ అంటే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ పేరెంట్స్కి ఉండే సమస్య ఇది, మా పిల్లలు సరిగ్గా తినట్లేదు, సో టూ త్రీ అవర్స్ పడుతుంది వాళ్ళకి తినిపించడానికి అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
సో ఈ మేజర్ సమస్యను ఎలా అధిగమించాలంటారు?
హ్మ్. ఫస్ట్ మీరు ఆహ్, మా పిల్లలు తినట్లేదు అనే మాట వాళ్ళు వింటుండగా అంటం మానేయాలి.
ఓకే.
ఒకసారి నా దగ్గరికి ఒకళ్ళు వచ్చారు. ఆహ్, జనరల్‌గా ఒక half an hour session forty minutes వరకు ఉంటే ట్వంటీ మినిట్స్ మామూలుగా మా అబ్బాయి తినట్లేదు, మా అబ్బాయి ఇది పెట్టినా తిండు, మా అబ్బాయి అది పెట్టినా తిండు, మా అబ్బాయి వేరే వాళ్ళు వచ్చినప్పుడు తిండు, ఇది తిన్ పాలు తాగడానికి పేచి పెడతాడు, ఎగ్ తినడానికి పేచి పెడతాడు.
ఓకే.
నేను ఏం మాట్లాడుతున్నా కౌ కాంపోజిషన్ లాగా నేను పిల్లాడు ఉన్నాడు అక్కడ, వాడిని సెన్సిటివ్గా ఫీల్ అవుతాడు, ఈ టాపిక్ డైవర్ట్ చేద్దామని ఓకే ఓకే మీ బిజినెస్ ఎలా ఉంది, సో మమ్మీ డాడీ బాగున్నారా, సో ఇంక ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళారు, నేను టాపిక్ మారుస్తున్నా.
ఓకే.
ఆహా, నేను ఏ క్వశ్చన్ అడిగినా వాళ్ళు వాళ్ళ అబ్బాయి ఫుడ్ దగ్గరికే వస్తున్నారు.
ఫుడ్ దగ్గరకి. ఓకే.
ఫస్ట్ థింగ్ వాడు వింటుండగా వాడు తినట్లేదు అనొద్దు. ఎందుకంటే పిల్లలు కొంతమంది ఏదైతే మనం పదే పదే చెప్తూ ఉంటామో వాళ్ళు ఇంక అది లేబుల్ చేసేసుకుని కంఫర్ట్ జోన్లో ఉంటారు.
ఓకే. ఓకే.
అంటే వాడికి ఫర్ ఎగ్జాంపుల్ వాడి కోపం ఎక్కువ అన్నావు అనుకో, ఎస్ నా కోపం ఎక్కువ మమ్మీ వాళ్ళు అనుకుంటున్నారు కదా, yes take it for granted.
ఓకే. డిసైడ్ అయిపోతారు. Okay.
చక్కగా ఆ కోపాన్ని వాడు చాలా హ్యాపీగా ప్రదర్శిస్తూ ఉంటాడు.
ప్రదర్శిస్తూ ఉంటాడు.
సో అక్కడ ఇండైరెక్ట్గా ఎవడు కారణం?
పేరెంట్సే.
ఎస్. సో ఎస్, పిల్లల్లో మంచి ఫుడ్ హ్యాబిట్స్ అన్నది ఏదన్నా కూడా మనం డెవలప్ చేయొచ్చండి From childhood.
ఓకే.
నేను చాలామంది
ఇంకొకటి చిన్నది అడుగుతున్నాను, ఏమనుకోవద్దు మేడం. చాలామంది పేరెంట్స్ పిల్లలు తింటున్నా కూడా బయట వాళ్ళ దగ్గర అవ్వచ్చు, ఎలా అంటే మా పిల్లలు తినట్లేదు సరిగ్గా, సరిగ్గా తినరు అంటారు. అంటే దిష్టి తగిలేస్తుంది బాగా తింటున్నారని చెప్తే ఈ పర్సెప్షన్లో చాలా వరకు ఉంటారు. తింటున్నా కూడా తినట్లేదు అని చెప్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇక్కడ తల్లి ప్రేమ నిజం చెప్పాలంటే కొంత నష్టం చేకూరుస్తుంది పిల్లలకి. మనకు తెలిసి తెలియక పిల్లలకి మన ప్రేమ అంటే పెట్టడమే ప్రేమ అనుకుంచు.
ప్రేమ, అవును.
అంటే ఎంత ఎక్కువ వాడికి కుక్కి కుక్కి నాకు వద్దు మొర్రో అంటుంటాడు వాడు.
అవును,
ఆహా, వాడు అసలు వామిటింగ్ చేసేసుకుంటున్నా సరే నువ్వు కుక్కుతానే ఉంటావు
వాళ్ళు ఏదైతే క్వాంటిటీ ఫిక్స్ అవుతారో అది తినేయాలి.
అంతే. సో అక్కడ మదర్ది కొంత అంటే అతి ప్రేమ వలన వాడు ఇంకా ఎక్కువ తినాలి ఎక్కువ తినాలి, బట్ దానివల్ల ఏంటి అంటే పిల్లలు ఫ్యూచర్లో అలా ఫోర్స్ఫుల్గా పెట్టడం వలన ఫ్యూచర్లో ఒబెసిటీ వస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు కనిపించపోతుంది రిజల్ట్, కానీ తర్వాత కనిపిస్తుంది.
Two hundred percent hundred percent parents చిన్నప్పుడు తెలిసి తెలియక చేసిన తప్పులు పిల్లలు
okay.
ఓకే.
ఇండైరెక్ట్గా దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకొకటి వాళ్ళలో ఫుడ్ హ్యాబిట్స్ కూడా, ఆ ఫుడ్ క్రేవింగ్స్ కూడా మనం తెలియకుండా ఫోర్స్ఫుల్గా చేసినవి పెద్దయ్యాక వాళ్ళకి ఇంకొక రూపంలో, అంటే చెప్పాను కదా, సో ఒబేసిటీ ఎక్కువ, ఒబేస్ అయిపోవటం, ఎక్కువ ఫుడ్ ఎక్కువ క్వాంటిటీస్ తీసుకోవటం, నో తెలియకపోవటం, ఎప్పుడు ఆపాలి, ఎంత తినాలి, అసలు ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
మా అమ్మాయికి ఎంత తినాలో తెలియదండి, కడుపు నిండిన తర్వాత తెలియదండి అని పెడుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏమవుతారు పిల్లలు?
అవును.
సో అసలు వాళ్ళకి ఎంత అవసరం అంత పెడితే చాలు.
హ్మ్. ఓకే.
ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే ఎవ్రీడే చక్కగా రెండు పూట్ల, లేదంటే ఎవ్రీడే మోషన్కి వెళ్తున్నారా లేదా, హెల్తీగా, ఫోర్స్ఫుల్గా కాదు.
హ్మ్. ఓకే.
యూజువల్గా ఆ ఏజ్ పిల్లలు బద్దకిస్తారు, అది కొంచెం చిరాగ్గా ఫీల్ అవుతారు.
అవును. హ్మ్.
క్లీనింగ్ కానీ టాయిలెట్ క్లీనింగ్ కానీ ఆ ట్రైనింగ్ అన్నది ప్రాపర్గా ఉండదు, దానివల్ల కూడా బద్దకిస్తారు.
అవును. హ్మ్. ఓకే.
అండ్ స్కూల్కి వెళ్ళేది టైం ఉండదు, లేట్గా లేస్తారు, అప్పుడు గబగబా ఏ పాలు తాగేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
సో అక్కడ నీకు టాయిలెట్ ట్రైనింగ్ మిస్ అవుతుంది.
హ్మ్. అవును.
ఇది లేకపోతే నీకు అసలు అక్కడ వాడికి ఆకలి ఎక్కడ ఉంటుంది?
ఓకే.
అండ్ బయటకు వెళ్ళి ఏదో ఒకటి పట్టుకుంటారు, ప్లే గ్రౌండ్లో ఆడుకుంటారు, చాక్ పీస్ ఏదో, I mean ఇప్పుడు చాక్ పీస్లో అయిపోయింది ఉండట్లేదు లేండి, డిజిటలైజేషన్ అయిపోయింది.
హ్మ్. అవును.
బట్ ఆ పెన్సిల్ ఏదో ఒకటి, class room, benches, school bus ఏదో ఒకటి పట్టుకుని ఆ చేతుల్లో నోట్లో పెట్టుకోవటం, ఆడుకోవటం.
హ్మ్. అవును.
దీంతో వీళ్ళు కొంచెం ఈ వామ్స్ అని డీవార్మింగ్ సరిగ్గా చేయకపోయినా కూడా పిల్లలకి కొంచెం ఆకలి అది మందగిస్తుంది.
హ్మ్. ఓకే.
అండ్ ఎక్కువగా ఈ మొబైల్స్కి, స్క్రీన్స్కి ఎడిక్ట్ అయిపోయి టీవీ కానీ, ట్యాబ్ కానీ, ఫోన్ కానీ, ఇట్లా సినిమా ఇట్లా చూస్తూ ఉండడం వల్ల ఎక్కువసేపు వాళ్ళకి ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండట్లేదు.
హ్మ్.
చక్కగా ప్లే స్టేషన్ ఇంట్లోనే కూర్చుని ఆడుకుంటున్నారు.
అవును.
వాడికి ఇంకా ఎక్సర్సైజ్ లేకపోయేటప్పటికి ఆకలి ఉండట్లేదు, క్వాంటిటీ తగ్గిపోద్ది, మదర్ కుక్కుతూ ఉంటుంది, వాడు తింటే చాలు అనుకుని వాడికి ఇష్టమైన ఛానల్ ఏదో పెడుతుంది.
హ్మ్.
సో వాడు ఏం తింటున్నాడో కూడా తెలియకుండా వాడు అలా తింటూ ఉంటారు, లేదంటే లేస్ అవి తింటూ ఉంటారు. కాబట్టి ఫుడ్ హ్యాబిట్స్ అన్నది మనం ట్రైన్ చేసుకోవచ్చు అండి. ఎలాగా అంటే చిన్నప్పటి నుంచే ఫస్ట్ థింగ్ మీరు కామెంట్ చేయొద్దు, తినొ వాడు తినడు అని చెప్పొద్దు, వాడికి ఏది ఇష్టం తెలుసుకోండి.
ఓకే. హ్మ్. ఓకే.
అలాగే మీకు ఇష్టమైంది ఒకరోజు, మీ హస్బెండ్కి ఇష్టమైంది ఒకరోజు, మీ పాపకి ఇష్టమైంది ఒకరోజు, ఇంకొక చైల్డ్ ఉంటే ఆ చైల్డ్కి ఇష్టమైంది ఒకరోజు, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇష్టమైన ఫుడ్ వండండి.
హ్మ్. హ్మ్.
వండు ఈరోజు నీకు ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా పిల్లలు పొటాటో ఫ్రై, లేడీస్ ఫింగర్, పప్పు, నాన్ వెజిటేరియన్స్ అయితే egg, egg bhurji, egg fried rice ఇవి తింటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇవి స్టాండర్డ్, ఇంకా almost ninety first ninety percent.
అవును.
చాలామంది మదర్స్ ఏం చెప్తారంటే మా వాడు రోజు పొటాటో ఫ్రై అయితేనే తింటాడండి, లేకపోతే తింటాడు.
అవును. పర్టిక్యులర్‌గా కొన్ని ఐటెమ్స్‌కి ఫిక్స్ అయిపోతారు.
సో వాడు ఫిక్స్ అవుతాడు, వాడు కంఫర్ట్ జోన్లో ఉన్నాడు, బట్ మీరు ఫిక్స్ అవ్వద్దు, మీరు ఆ మాట అనొద్దు.
హ్మ్. హ్మ్. ఎస్. హ్మ్.
అనకుండా ఏం చేస్తారంటే వాడికి ఇష్టమైన ఒక ఒక it's a mutual agreement అనమాట. వాడికి ఇష్టమైన పొటాటో ఫ్రై చెయ్యండి, దాంతోపాటు ఒక తోటకూర పప్పు ఇంట్రడ్యూస్ చేయండి వారంలో మూడు రోజులు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
It's an agreement, నీకు ఇష్టమైంది చేస్తాను, దాంతోపాటు ఈ హెల్త్కి ఏదైతే మంచిదో ఇది కూడా తిను.
మంచివో. హ్మ్.
సో ఒక చిన్న రెండు బాక్సులు ఆర్ మూడు బాక్సులు, two spoons or three spoons curd rice, or three spoons or కొంచెం పప్పు అన్నం, కొంచెం పొటాటో ఫ్రై. సో ఇట్లాగా నువ్వు కేటగిరైజ్ చేసి ఆ తినే కొంచెం, ఆ తినే హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తింటారు వాళ్ళు, అంతకన్నా ఎక్కువ తినరు యూజువల్గా.
అవును.
ఆ హండ్రెడ్ గ్రామ్స్ రైస్లోనే thirty grams thirty grams forty grams, వాడికి ఇష్టమైంది ఫార్టీ గ్రామ్స్ పెట్టి మిగతాది ఇలా డివైడ్ చేసి పెడితే వాడికి కూడా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
అండ్ వాడికి ఇష్టమైంది పెట్టాం కాబట్టి ఇది కూడా తినాలి, it's a mutual agreement. So ఇలా చేసి వీళ్ళకి స్లోగా మనం ఇంట్రడ్యూస్ చేయటం ఒకటి, వాళ్ళు మారాడు అన్నదాన్ని మనం గుర్తించి అప్రిషియేట్ చేయాలి, which is more important.
చెయ్యాలి. హ్మ్.
పిల్లలకి త్రీ ఏస్ ఉంటాయండి, అంటే యాక్సెప్టెన్స్, అప్రిసియేషన్ అండ్ ఒక అట్మాస్ఫియర్.
ఓకే.
అంటే ఏంటంటే వాడిని ఫస్ట్ వాడిని వాడిలాగా యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటాడు, జస్ట్ లైక్ అస్ వాడు కూడా నన్ను యాక్సెప్ట్ చేయాలి అన్నట్లు.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
ఇందాక అనుకున్నాం కదా ఫుడ్ కానీ, మన ముందు ఒక ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్లు కోపం ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి అటెన్షన్ సీకింగ్ కోసం కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
పిల్లలకు ఒక అటెన్షన్ సీకింగ్ కావాలి, అది పాజిటివ్గా దొరకట్లేదు, అప్పుడు ఏం చేస్తారు, కోపం కోపం చూపించటం, అలగటం, సో ఇట్లాగన్నీ అన్నమాట.
హ్మ్.
అలాగే తినకపోవటం, ఇవన్నీ కూడా, లేదంటే పర్టికులర్గా కొన్నే తినటం, ఇది చాలామంది పెద్దవాళ్ళలో కూడా చూసాం చూస్తుంటాం.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళకు ఒక ఇంపార్టెన్స్ కావాలి. యూజువల్గా ఇద్దరు పిల్లలు ఉంటే ఒకటి ఇడ్లీ తింటే ఇంకొకటి దోశ ఇష్టం, ఎందుకంటే వీడికి ఒక స్పెసిఫికేషన్, ఒక ఇంపార్టెన్స్ ఉండాలి కదా.
హ్మ్. ఉండాలి. యూనిక్‌నెస్ ఉండాలి. నన్ను కూడా గుర్తించాలి అనుకుంటాడు.
సో ఆహా అక్కకి ఇడ్లీ ఇష్టమా, నాకు అస్సలు ఇడ్లీ ఇష్టం, నాకు దోశే ఇష్టం.
హ్మ్.
వాడికి ఏంటంటే అక్కడ వాడికి కూడా ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి ఇవ్వాలి అనే ఫీలింగ్ అనమాట.
ఇవ్వాలి.
సో ఇద్దరు పిల్లలు ఉంటే వీడికి సగ్గుబియ్యం పాయసం అయితే వీడి నాకు సేమియా పాయసమే ఇష్టం.
హ్మ్.
ఇవి జనరల్గా మనం చూస్తూ ఉంటాం.
చూస్తుంటాం.
రీజన్ బిహైండ్ ఏంటి అంటే కనుక ఈ ఒక అటెన్షన్ సీకింగ్ అనమాట.
ఓకే.
సో కాబట్టి వాడికి అట్లాగా ఒక పాజిటివ్ అటెన్షన్ వచ్చేలాగా మనం అప్రిషియేట్ is must.